కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ఓ జత ఎంత? జత
జత పన్నెండు వేలు
పన్నెండు వేలు. జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పన్నెండు వేలు. జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలు. జత పన్నెండు వేలు. బాబు ఓ ఎంత జత? పదిన్నర. పదివేల ఐదు వందలు అండి జత. పదివేల ఐదు వందలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పదివేల ఐదు వందల రూపాయలండి జత. పదివేల ఐదు వందల రూపాయలు జత. పద్నాలుగు వేలు అండి జత. జత అయితే పద్నా పద్నాలుగు వేలు.
జత పన్నెండు వేలు.
పన్నెండు వేల జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పన్నెండు వేలు.
ఏడమ్ముతాడా అమ్మలా?
అవ్వలేదా?
చెప్తుంటే అమ్మలా.
జత ఎంత? పదమూడు వేలా? అచ్చా, పదమూడు వేలు అండి జత. పదమూడు వేలు అండి జత. పదమూడు వేలు రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఓ ఎంతనా జత? ఎంత జత? జత ఎంతనా? జత ఎంత? పదకొండున్నర అండి. పదకొండు వేల ఐదు వందలు జత. పదకొండు వేల ఐదు వందలు జత. పదకొండు వేల ఐదు వందలు అండి జత. జత ఎంత? ఇరవై నాలుగు వేలు అండి. ఇరవై నాలుగు వేలు. ఇరవై నాలుగు వేలు. ఇరవై నాలుగు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేల. జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగు వేలు. జత జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలు. జత ఇరవై ఎనిమిది వేల. జత ఇరవై ఎనిమిది వేలు అండి. ఇరవై ఎనిమిది వేలకి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఎనిమిది వేలు జత. జత ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఆరు వేల ఇరవై ఆరు వేలు అండి. ఇరవై ఆరు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేలు. ఎంతన్నా జత? నో, ఎంత చెప్తా? ఎంత చెప్తా? పదహారు వేలు అండి జత. జత పదహారు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు, జత పదహారు వేలు అండి. జత పదహారు వేలు, జత పదహారు వేలు అండి. జత పదహారు వేలు. మూడు వేలు. పదమూడు వేలా? సరే, పదమూడు వేలు అండి. పదహారు చెప్పినాడు, పదమూడుకి ఇస్తాడంటే పదమూడు, పదమూడు వేలు. ఎంత? ఏంటబ్బా?
ఇరవై మూడు వేలు చెప్పిన జత. ఇరవై మూడు వేలు.
ఏంటి మాటలు? నిజం చెప్పు.
నిజం పంతొమ్మిది వందలు అడుగుతాను.
అయ్యే ఎట్ ఎట్లబ్బా అట్లా చెప్తే? కింద జత ముప్పై రెండు వేలు అండి. ముప్పై రెండు వేలకి ఇవ్వడానికి అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. ముప్పై రెండు వేలు కొంచెం ముప్పై రెండు వేలు అండి. ముప్పై రెండు వేలు. యాభై ఐదు వేలు, యాభై ఐదు వేలు అండి. యాభై ఐదు వేలు, యాభై ఐదు వేలు అండి. యాభై ఐదు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. యాభై ఐదు వేల.
ఇప్పుడు ముప్పై ఆరు వేలు.
మూడు ముప్పై ఆరు వేల. ఎంత? ముప్పై ఆరు వేల.
ముప్పై ఆరు వేలు చెప్తాను.
ముప్పై ఆరు వేలు అండి. మూడు ముప్పై ఆరు వేలు. ముప్పై ఆరు వేలకు ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. ముప్పై ఆరు వేలు అండి. ఎంతనా జత? ఏనా బాగున్నారా? బాగున్నా. ఎంతబ్బా? ఇరవై ఒకటా? ఏంది ఏంది రేట్ అది చెప్తాను కదా.
సార్ ముప్పై ఆరు వేలు చెప్తాను సార్. నాలుగు
నాలుగు ముప్పై ఆరు వేల. నాలుగు ముప్పై ఆరు వేలు అండి. ముప్పై ఆరు వేలు అండి. ముప్పై ఆరు వేలు. నాలుగు నాలుగు ముప్పై ఆరు వేలు. నాలుగు ముప్పై ఆరు వేలు. ఇరవై రెండు వేల. ఇరవై రెండు వేలు అండి. ఇరవై రెండు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై రెండు వేల. జత జత పదమూడు వందలు అండి. ఏంది? పదమూడున్నర, పదమూడు వేల ఐదు వందలు మొత్తం కట్టకట్ట. సోలా హజార్ పాంచ్ సో, పదహారు వేల ఐదు వందలు అండి జత. పదహారు వేల ఐదు వందలు జత. పదహారు వేల ఐదు వందలు జత. పదహారు వేల ఐదు వందలు జత.
నమస్తే, బాగున్నావా? బాగున్నా. ఎంత ఎంత జత? జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఎంత నాకు చెప్పు, వాళ్ళకి ఎంత చెప్పినాడా? ఎంత చెప్పు?
తొమ్మిది రెండు చెప్పిన సార్.
తొమ్మిది రెండా? తొమ్మిది అంటే జత తొమ్మిది అంటే తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది వేల ఎన్నూరు వస్తుంది.
ఇన్నూరు జత. తొమ్మిది వేలు ఇన్నూరు సార్.
నువ్వు చెప్పు, రేట్ చెప్పు, రేట్ చెప్పబ్బా. పన్నెండు వేలు అండి. పన్నెండు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు.
ఆసాం అంతా ఆడ కూర్చున్నారు చూడు,
ఆసామిలంతా వచ్చినారు ఈడ చెట్టు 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 కింద.
కూర్చున్నారు. చాలా అయిపోయిందని చెప్పి.
క్యాష్ గీత ముప్పై వేలు అండి. అంటే నాలుగు ముప్పై వేలా?
ఇరవై వేలంట. బీసీసీ బోలో.
ఎంత ఎంతప్పా? పదహైదు వేలు చెప్పినావా? జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు, జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలా? జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలకు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలు, జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేల. జత ఎందుకు చెప్పినాబ్బా?
జత పదహైదు వేలు చెప్పిన.
జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు, జత పదహైదు వేలు అండి.